Hi, I'm Sandhya Srinivas Jakkula 3977. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఎగ్ ఆమ్లెట్. వీటికి కావలసిన పదార్థాలు 3 ఎగ్స్, 2 ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, 4 పచ్చిమిర్చి, అలాగే కొంచెం పసుపు, సరిపడా ఉప్పు వేసుకుందాం. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా నేను 3 ఎగ్స్ని బ్రేక్ చేసి ఒక బౌల్లోకి తీసుకున్నాను. తర్వాత వీటిలోకి పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా టేస్ట్కి తగ్గట్టు వేసుకుందాం. ఒకసారి వీటిని మిక్స్ చేసుకుందాం. ఇలా మొత్తం కూడా మిక్స్ చేసుకొని బాగా మిక్స్ చేయాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఆమ్లెట్ చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. వీలైతే కొంచెం ఆయిల్ వేసుకుంటే మెత్తగా వస్తాయండి, లేదా వేసుకొని వాళ్ళకి కొంచెం క్రిస్పీగా వస్తాయి. మీ ఇష్టం. వేసుకుంటే ఆయిల్ కూడా కొంచెం ఒక 1 స్పూన్ వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి. కొంతమంది మెత్తగా తినే వాళ్ళకైతే ఆయిల్ వేస్తే బాగుంటుంది, నేనైతే వేయట్లేదు. నాకు కొంచెం క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. ఇది చాలా ఫేవరెట్ అండి అందరికీ, రోజుకు ఒకసారి తింటూ ఉంటారు. ఇలా బాగా డిప్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అన్నీ కూడా కలిసిపోయేంత వరకు తిప్పుకొని వేసేసుకోవడమే. ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు యాడ్ చేసుకొని మరికొద్దిసేపు డిప్ చేసుకుందాం. బాగా కలుపుకుంటేనే టేస్టీగా వస్తుంది. బాగా డిప్ చేసేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ అయ్యాక ప్యాన్ లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం పొడి లేకుండా చక్కగా అబ్జర్వ్ అయ్యేంత వరకు తిప్పుకోండి ప్యాన్ని. ఇలా తిప్పుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ని ప్యాన్ మీద వేసుకోవడమేనండి. ఇలా ప్యాన్ మీద వేసుకోవడమే.
ఇలా వేసేసుకొని ఇలా తీసేసుకోవడమేనండి. మరొకసారి ఇలా తిప్పుకొని రెండు పక్కల కూడా మంచిగా కాల్చుకోవడమేనండి. చక్కగా కాలితే టేస్టీగా ఉంటుంది. టూ సైడ్స్ కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు కాల్చుకోండి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్కి ఎప్పుడైనా ఎగ్ ఆమ్లెట్కి ధనియాల పౌడర్ చాలా రుచిగా ఉంటుందండి. అది వేస్తేనే ఎగ్ ఆమ్లెట్ చాలా టేస్టీగా వస్తుంది. ఈ ట్రిక్ మర్చిపోవద్దు. Thank you అండి. నన్ను సపోర్ట్ చేస్తూ వస్తున్నందుకు చాలా thanks. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళొక వీడియోతోని కలుసుకుందాం. Thank you all.